అప్పుడు నేను నిజంగా కళ్ళకు నీళ్లు పెట్టుకున్నాను. ఎందుకంటే అయ్యో స్వామిని చూడనీకి లేదే, నా సమస్యను తీర్చుకోనికి, నాకున్న బాధను చెప్పుకోనికి లేదే అని ఎంతో బాధపడ్డాను. నిజంగా చెప్తున్నాను.
వీడియో వస్తుందా లేదా?
ఎందుకంటే తులసిదాసును వాళ్ళ గురువు గారు ఆయన హనుమాన్ చాలీసా రాశాడు. వాళ్ళ గురువు గారు ఒక గురువును భగవంతుని పక్కన పక్కన పెడితే ఎవరు నువ్వు ముందుగా నమస్కారం చేస్తావు అంటే గురువుకు నమస్కారం చేస్తానన్నాడు. ఎందుకంటే భగవంతుని చేరే మార్గాన్ని కానీ భగవంతుని ఒక ఆశీస్సులు పొందే విధానం కానీ మనకు నేర్పేది గురువు. అలాంటి ఆ తల్లి ప్రత్యంగిరి మాత ఆశీర్వాదాలు మనకు రావాలంటే రాజశేఖరానంద స్వామి మనకు ఆమె యొక్క మార్గాన్ని ఆమె ఎలా సేవించాలో తెలియజేస్తున్నారు. అలాంటి రాజశేఖరానంద స్వామికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. నా జీవిత కాలం కూడా ఆయన సేవ చేసుకొని నా మరణాన్ని కూడా ఆయన చెంతనే పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ కూడా నా యొక్క సమస్యలు కానీ బాధలు కానీ అన్నిటి కూడా తీర్చాలని ఆ రాజశేఖరానంద స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ తల్లి ఆశీర్వాదాలు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఈ పీఠానికి వస్తున్న రోజు ఎంతో మంది భక్తులందరూ ఎక్కడో ఎన్ని రోజుల నుంచో ఇక్కడ సేవ చేస్తున్నారు.
వీడియో వస్తుంది చూడు, వస్తుంది.
వాళ్ళందరికీ కూడా ఆ తల్లి ఆశీర్వాదాలు, రాజశేఖరానంద స్వామి యొక్క ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, వాళ్ళందరినీ కూడా కంటికి రెప్పలాగా ఒక తల్లి బిడ్డని ఏ విధంగా కాపాడుతుందో ఆ రకంగా మనల్ని అందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడాలని, కాపాడతారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ స్వామికి శిరస్సు వంచి మా భార్యాభర్తలు ఇద్దరి తరపున నమస్కారం చేసుకుంటున్నాను.
Hello hello hello.
నరసింహారెడ్డి గారు మాట్లాడతారు ఒక నిమిషం.
దాన్ని గురించి ఈ కార్యక్రమం బాగా చాలా సంతోషం.
మాట్లాడతావా? సుషమ్మ మాట్లాడుతుంది.
కాదు కాదు, వీడియో.